వీడియోలో కనబడుతున్న వరి పొలాన్ని ఒకసారి చూడండి. మొత్తం కూడా ఆకులు మొత్తం కూడా పసుపు రంగులోకి మారి ఆకులు మొత్తం కూడా ఎండిపోతూ ఉన్నాయి. ఇదేదో తెగులు సమస్య కాదండి, ఇది వచ్చేసి పొటాష్ లోపం అండి. వరి సాగులలో పొటాష్ లోపం కనుక ఉన్నట్లయితే ఆకులు వచ్చేసి మొదటగా పసుపు రంగులోకి మారి ఆకులు మొత్తం కూడా ఎండిపోతూ వస్తూ ఉంటాయి. అయితే ఈ పొటాష్ లోపం అనేది ఎక్కువగా కొత్తగా సాగు చేస్తున్నటువంటి వరి పొలాల్లో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. అంటే మనము ఈ వరి పొలాలను మనము దొబ్బించినప్పుడు ఈ వరి సాగులలో ఎక్కువగా వచ్చేసి పొటాష్ మరియు అలాగే ఈ జింక్ లోపం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మనము వచ్చేసి కొత్తగా సాగు చేస్తున్నటువంటి ఈ వరి పొలాలలో వచ్చి జింకు మరియు ఈ పొటాష్ అనేది మనము దుక్కిలో కనుక వేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో మనము ఈ పొటాష్ మరియు అలాగే జింకు లోపాన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే ఈ వీడియోలో కనబడుతుంది మొత్తం కూడా పొటాష్ లోపం అండి, మీరే ఒకసారి చూడవచ్చు. అయితే ఈ పొటాష్ లోపం ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా వచ్చేసి ఈ పొటాష్ను మనము వేసుకొని ఈ పైన వచ్చేసి 0050 అంటే వాటర్ సాలబుల్ ఫెర్టిలైజర్స్ అయినటువంటి 0050 దాన్ని కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి పొటాష్ లోపాన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు.